ప్రజానాట్య మండలి కళాకారుడు నెల్లూరు రూరల్ కార్యదర్శి పెంచలయ్యను గంజాయి మాఫియా హత్య చేసిన సందర్భంగా నిరసన తెలుపుతూ వామపక్షాల ఆధ్వర్యంలో కోవూరులో బంద్ చేపట్టారు. ఈ సందర్భంగా బజార్ సెంటర్లో బైఠాయించి నినాదాలు చేస్తూ బంద్ చేపట్టారు. గంజాయి మాఫియా చేతిలో ఆసువులు బాసిన పెంచలయ్యకు నిరసన తెలుపుతూ స్వచ్ఛందంగా బంద్కు సహకరించి దుకాణాలను వ్యాపారస్తులు మూసివేసి బంద్కు సహకరించారు. ఈ సందర్భంగా సిపిఎం నేత గండవరపు శేషయ్య మాట్లాడుతూ ప్రశ్నిస్తే వాళ్ళని చంపే విధంగా ఈ దేశం, ఈ జిల్లా ముందుకు వెళ్తోందని, రోజు రోజుకు హత్యలు జరుగుతుంటే ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయని అన్నారు. రోజు రోజుకు గంజాయి ఆగడాలు పెరిగిపోతున్నాయని వాటిని అరికట్టాలని తెలిపారు.
పెంచలే హత్య శ్రామిక ప్రజల్లో కలహలం సృష్టించింది. కారణం, ఆయన ఈ సమాజం బాగుండాలని చెప్పి యువత గంజాయి మత్తులో ఉండకూడదని, దేశం బాగుండాలంటే యువత జాగ్రత్తలుగా ఉండి సమాజం కోసం పాటుపడాలని సూచనలు ఇస్తూ నెల్లూరు శివారులో ఆర్డిటి కాలనీలో ఆయన అక్కడే కాపురం ఉంటూ మా గ్రామంలో బంగాకో వద్దు, మీరు ఇక్కడ అమ్మ వ్యాపారం చేయొద్దు అన్నందుకు మా పెంచలేని గంజాయి నరహంతకులు విచక్షణారహితంగా నడి రోడ్డు పైన ఆయన్ని నడి రోడ్డు పైన చంపేయడం చాలా దారుణం. అందుకు ప్రభుత్వం ఆయన కుటుంబానికి వెంటనే యాభై లక్షల రూపాయలు ప్రకటన చేయాలి. ఆ నిరాశ్రయులైన ఆయన భార్యకు ప్రభుత్వ ఉద్యోగం కల్పించాలి. ఆ పిల్లల ఎడ్యుకేషన్ బాధ్యత నేరుగా ప్రభుత్వమే చూడాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. జిల్లాలో బంద్ పాటించాలని వామపక్షాలు పిలిపించాయి. ఆ బంద్లో భాగంగా కోవూరులో ఈరోజు షాపులన్నీ స్వచ్ఛందంగా ఆ బంద్ పాటిస్తూ ఉన్నారు. ఎందుకంటే మా యువత కోసం పెంచలే బలి తీసుకోవడం మా యువత ఆరోగ్యంగా ఉండాలని చెప్పి, ఆదర్శంగా ఉండాలని చెప్పి చేశాడు. ఆ త్యాగానికి మేము నిరసనగా ఈరోజు బంద్ స్వచ్ఛందంగా పాటిస్తున్నామని చెప్పి షాపు యజమానులు మూశారు. మిత్రులారా, ప్రభుత్వం కనుసన్నల్లోనే ప్రభుత్వాలు మారినా ప్రభుత్వ ప్రజ ప్రజాప్రతినిధుల ద్వారానే లక్షల కోట్ల వ్యాపారం డ్రగ్స్ మాఫియా ఈరోజు నెల్లూరు జిల్లాలో జరుగుతూ ఉంది. ఆ సందర్భంగానే మా ప్రజల్ని ఎక్కడ పడితే అక్కడ విచక్షణ రహితంగా నరికి చంపేస్తున్నారు. నాలుగు రోజులుగా వామపక్షాలు సంతాప దినాలు పాటిస్తూ ఈ ఖండి హత్యను ఖండించాలా ప్రజలని చెప్పి ప్రజల్లోకి తీసుకెళ్తా ఉంటే ఒక ప్రజాప్రతినిధి కానీ ప్రభుత్వం కానీ స్పందించకపోవడం సిగ్గుచేటు. ఎందుకంటే ఆయన ఈ దేశం కోసం, ఈ జిల్లాలోని ప్రజలు యువత బాగుండాలని చెప్పి దానికోసంగా ఆయన ప్రాణాలు త్యాగం చేశాడు. ఆయన తన సొంత సమా సొంత సమస్యల కోసం త్యాగం చేయలేదు. అందుకోసం దీని మీద ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించాలని చెప్పి వామపక్షాలు కోరుతూ ఈ బంద్లో భాగస్వాములు అయ్యాము. కావున వెంటనే స్పందించే వరకు ఈ పోరాటం ఆగదు. ఆ కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకునేదాకా ఈ పోరాటం ఆగదని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.